With every child we comfort and
ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. మీరు అందరూ బాగున్నారు కదా? చాలా లోతైన విషయాలు, గూఢమైన సంగతులు, చాలా విషయాలు క్రైస్తవుల్లో మిస్ అయిపోయిన విషయాలు నేను వాటిని రాకడ దినాల్లో, చివరి దినాల్లో ఉన్నాం కాబట్టి నేను దాన్ని వివరిస్తున్నాను. బైబిల్ గ్రంథంలో అపోస్తుల కార్యం నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం. వారు పేతురు యోహాను ధైర్యం చూచినప్పుడు వారు విద్య లేని పామరులను గ్రహించి ఆశ్చర్యపడిరి. వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి. ఈ బైబిల్లోని పేతురు యోహాను గురించి వ్రాయబడింది. ఇందులోనే మరొక విషయం కూడా వ్రాయబడింది. ముప్పై ఐదవ వచనం, వారు ప్రతివానికి వాని వాని అక్కర కొలది పంచిపెట్టారు కనుక వారిలో ఎవనికిని కొదువు లేకపోయాను. విద్య లేని ఈ దైవజనులు ఇద్దరూ చేసిన మంచి పని ఏమిటి అని అంటే, మొట్టమొదట వారు యేసుతో కూడా ఉన్నారు అని వారు గుర్తించారు. ఇంతకీ వీళ్ళు చేసిన మంచి పని ఏమిటి, వీళ్ళు చేసిన గొప్ప పని ఏమిటి మనం ఆలోచన చేస్తే, వీళ్ళు చేసిన ఒక అద్భుతమైన పని, ఒక కుంటోడికి, అంటే పుట్టుకతోనే కుంటోడికి, నలభై సంవత్సరాలు ఇతను వయసు వచ్చింది, అతను కుంటోడుగా పుట్టాడు. శృంగారమను దేవాలయం దగ్గర అడుక్కుంటున్నాడు. అపోస్తల కార్యం మూడో అధ్యాయం నాలుగైదు వచనాల్లో అతను అడుక్కుంటున్నాడు. వాడు అతడు అడుక్కోకుండానే, అడగకుండానే, నాకు కాళ్ళు కావాలని అడగలేదు, డబ్బులు కావాలంటే పేతురు యోహాన్లు మా దగ్గర వెండి బంగారం లేదని చెప్పి నజరేయుడైన యేసుక్రీస్తు నామములో లేచి నడు అనగానే ఏం చేశారు? ఆ చేతులు ఇచ్చి, అంటాడు ఎప్పుడు నడవలేదు జీవితంలో, నడకంటే తెలియదు. ఆ చేతులు ఇచ్చి ఎప్పుడైతే ఇలా పైకి లేవనెత్తారో, పేతురులో యోహాన్లో ఉన్న ప్రభావం, దేవుని శక్తి ఆ చీల మండలంలోకి వెళ్ళింది. వంగిపోయిన చీల మండలాన్ని ఏం చేసిందండి? ఇలా నిలబెట్టింది. ఈ కాళ్ళు ఎప్పుడు కూడా నిలబడి ఉండవు, వంకరగా ముడిసిపోయాయి, ఎముకలు నరాలు పెరిగిపోయాయి. అతడు పుట్టింది నలభై ఏళ్ళు, నడకంటే తెలియదు. కానీ వాళ్ళు నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నడువనగానే వాళ్ళు లేచి నడిచారు. ఈరోజు ఛానల్లో మంచాల మీద ఉన్న వాళ్ళ కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. థైరాయిడ్ మీద ఉన్న వాళ్ళ కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మీరు లేచి నడుస్తారు, మాట్లాడతారు, మీ నాలుక సడలించబడుతుంది, మీరు శక్తితో పొ పొందుకోబోతున్నారు. ప్రార్థన. పరిశుద్ధుడా, ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న బిడ్డలను, మా బైబిల్ బడి వీక్షకులను జ్ఞాపకం చేసుకోండి. మంచం మీద పడి ఉన్న బిడ్డలను వీరస్వామిని యేసు నామములో లేపబడును గాక. థైరాయిడ్ చేత బాధపడుతున్న ఓ సాత్విక్, ఈ బిడ్డకి సంపూర్ణంగా స్వస్థ కలుగును గాక. ఇంజక్షన్ నుంచి విడుదల. అర్చన తన కుమారుడు కలిసి, తండ్రి కలిసి సంతోషంగా ఆడుకోవాలి నాయన. తల్లి బిడ్డలు దీవించండి, ఆ కుటుంబాన్ని దీవించండి, ఆ బిడ్డకు సంపూర్ణ స్వస్థ ఇవ్వండి. అమెరికాలో ఉన్న బియోలా తన కుమారుడు జాకోబ్ ఇప్పుడే నాలుక యేసు నామములో టచ్, ఆ బిడ్డ మాట్లాడును గాక. ఇప్పుడే ఆ బిడ్డ మాట్లాడును గాక. కెనడాలో ఆఫ్రికాలో, యూకేలో, దుబాయ్లో, అబుదాబిలో ఉంటున్న బిడ్డలను యేసు నామంలో వారికి ఇప్పుడే విడుదల కలుగుగాక. మా ఇండియాలో అనేక అనేక రాష్ట్రాల్లో, హైదరాబాద్లో, తెలంగాణలో, చీరాల్లో, విజయవాడలో, కడపలో, ఒంగోలులో, బెంగళూరులో ఉంటున్న బిడ్డలు యేసు నామంలో వారికి విడుదల కలుగునుగాక. ఇదిగో తండ్రి, సంతానహీనుల కోసం నేను ప్రార్థిస్తున్నాను ఈ సమయంలో. పేతురు జానకమ్మను ఒక్కసారి ఒక్క బిడ్డనివ్వండి, వాళ్ళని జ్ఞాపకం చేసుకోండి. ప్రమేల బిడ్డకు ఒక బిడ్డనివ్వండి, మీనా ఆమెకు ఒక బిడ్డనివ్వండి. యేసు నామంలో వారికి సంతానం కలుగును గాక. వినీల ఆ బిడ్డకునైనా మంచి భాగస్వాములు ఇచ్చి వివాహం జరిపించండి. శారమ్మ కన్నీరు తొడవండి. ఈ సమయంలో ఇక్కడ ఉన్న ప్రతి రోగిని ముట్టి స్వస్థపరచండి. సంతానహీనులకు సంతానం ఇవ్వండి, ఆగిపోయిన ఇల్లు కట్టండి, ఆర్థిక సహాయం చేయండి, మంచి భాగస్వాములు ఇవ్వండి, వారి గృహాలు కట్టండి, వాళ్ళ జీవితాలు కట్టండి, విడిపోయిన కుటుంబాలు కలపండి. లారెన్స్ లావణ్య బిడ్డలు కూడా కలిసి జీవించి జీవించుదురుగాక. ప్రమేల, అలాగే ఒంగోలులో, అలాగే కడపలో ఉంటున్న బిడ్డలు, హైదరాబాద్లో ఉంటున్న బిడ్డలు, అనేక సమస్యలతో నా సహోదరి సహోదరులు, వారికి యేసుక్రీస్తు నామంలో సంతానం ఒక మగబిడ్డ దేవుడు అనుగ్రహించునుగాక. యేసు నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్న మా పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీకోసం నేను ప్రార్థించాను. అంతేకాదు, మీకోసం అనుదినము కూడా నేను ప్రార్థన చేస్తున్నాను. మీలో చాలామంది చెక్ చేసుకోండి, దేవుడు మీకు సంతానం ఇస్తూ ఉన్నాడు, మీకు ఒక బిడ్డను దేవుడు ఇస్తూ ఉన్నాడు యేసుక్రీస్తు నామంలో. ప్రియులారా, ఈరోజు అమూల్యమైన వాక్యము మనం ధ్యానం చేస్తున్నాం. ఈ పేతురు యోహాన్లు నజరేయుడైన యేసునామములో లేగు అనగానే ఈ కుంటోడు లేచి గంతులు వేయడం ప్రారంభించాడు. ఎందుకంటే అది తొలిసారి నడుస్తున్నాడు, అది తొలి నడక. అతని వయస్సు ఫార్టీ ఇయర్స్. నజరేయుడైన యేసుక్రీస్తు నామము వాడికి నడక ఇవ్వడం సన్నిహిత సభ డెబ్బై రెండు మందికి కళ్ళు బయలుగమ్మి, వీడు నలభై ఏళ్ళకి ఇక్కడ అడుక్కోవడం మనకు తెలుసు, కానీ ఈరోజు వీడు నడుస్తున్నాడు, నడవలేడు, నడవలేదు అని మనం అబద్ధం ఆడ జాలము. ఎందుకంటే వీడిని బాగు చేసింది నజరేయుడైన యేసు నామమని వాళ్ళు గుర్తించారు. వాళ్ళు బాగా చదువుకున్న వాళ్ళు, పండితులు, పీహెచ్డీలు చేసిన చేసిన వారు, ఎంటెక్లు చదివిన వాళ్ళు. కానీ ఇక్కడ పేతురు యోహాన్లు కొంచెం చదువుకున్నారు. అంటే యోహాను కొంచెం బహుశా మన భాషలో అతను భాష రాయగలడు, పేతురు కూడా తన భాష రాయగలడు. విద్య లేని పామర్లు. ఆ దినాల్లో ఒక స్కూల్ ఉండేది. ఆ దినాల్లో రబ్బీలు స్కూల్ అని ఉండేది. ఆ స్కూల్లో చదివే వాళ్ళు ఎవరైనా కానీ పాస్ అయితే వాళ్ళే డెబ్బై రెండు మంది సన్నిహిత సభ వాళ్ళు వాళ్ళకి మంచి ఉద్యోగం ఇప్పించేవారు. ఈ డెబ్బై రెండు మంది ఏది ఓకే అంటే అదే ఓకే. ధర్మశాస్త్రం బాగా చదివి వాళ్ళు పెట్టే పరీక్షలు పాస్ అయితే వాళ్ళకి రకరకాల ఉద్యోగాలు వచ్చి వాళ్ళు చెప్పే ఉద్యోగాలు ఇచ్చేవారు, మంచి ఉద్యోగాలు. ఒకవేళ వాళ్ళు ధర్మశాస్త్రంలో కానీ ఓడిపోతే, సరిగా బట్టి పట్టకపోతే, సరిగా చదవకపోతే వారిని చేపలు పట్టుకునే జాలర్లుగా పంపించేవారు. ఇప్పుడు యోహాను పేతురు గారు చదువులో ఫెయిల్ అయ్యారు, కానీ క్రీస్తులో పాస్ అయ్యారు. లోకంలో ఫెయిల్ అయ్యారు, పరలోక గమనం మీద పేర్లు రాయించుకున్నారు. ఈ లోకం ద్వేషించిన వీళ్ళు దేవుడికి నచ్చిన విధంగా పనిముట్లుగా తయారయ్యారు. వీళ్ళు లోకానికి వెలుగుగా మారిపోయారు. నశించిపోతున్న అనేకులను వెలిగించడానికి దేవుడు వాళ్ళు ప్రత్యేకించుకున్నాడు. సమాజం పేతురుని యోహాన్ని వద్దనుకుంది, కానీ క్రీస్తు చిదిగిపోయిన సీసాలను తో ఆయన రాజ్యాన్ని కట్టుకుంటాడు. తుడిసి పాడేసే చెత్తతో ఆయన రాజ్యం కట్టుకుంటాడు. ఎందుకు పనికిరాని చిరిగిపోయిన వస్త్రాలతో ఆయన తన రా తన పరలోకాన్ని కట్టుకుంటాడు. ఆయన దీనులైన వారితో, ఆయన మాట విని లోబడే వాళ్ళతో ఆయన రాజ్యాన్ని కట్టుకుంటాడు. ఆయన రాజ్యం ప్రకటించాలంటే ఆయన ఏర్పాటు ఉంటే చాలు. వాళ్ళు ఎవరైనా కావచ్చు, చదువు ఉండొచ్చు లేకపోవచ్చు. చదువు ఉన్న వాళ్ళని వాడుకుంటాడు, విద్య లేని పామర్లు వాడుకుంటాడు, చిదిగిపోయిన వాళ్ళని వాడుకుంటాడు, అనాథులైన వారిని వాడుకుంటాడు, కుంటి వారిని గుడ్డి వారిని కూడా ఈ మధ్యలో వాడుకుంటున్నాడు. అనేక అంగహీనులు కూడా ఈరోజు సువార్త ప్రకటిస్తూ ఉన్నారు. తల్లిదండ్రులు లేని నాలాంటి వాళ్ళు కూడా మంచి సేవ చేస్తూ ఉన్నారు. ప్రపంచంలో ఏ దిశకి వెళ్ళినా ఎందుకు పనికిరాని వాళ్ళు, కాళ్ళు చేతులు లేని వాళ్ళే, విద్య లేని వాళ్ళే ఘనమైన సేవ చేస్తున్నారు. ప్రియులారా, మరి నిన్నెందుకు వాడుకోడు దేవుడు? నీకెందుకు సహాయం చేయడు? ఒక్క ఫోన్ చేయి నాకు, అసలు నీ పట్ల దేవుని చిత్తం ఏంటో నేను చెప్తాను. నా దేవుడు అలాంటి కృప నాకు ఇచ్చాడు అంటే నేను చెప్పను, కానీ నా దేవుడు నాకు అలాంటి కృప ఇచ్చాడు. నీ పట్ల దేవుని చిత్తం ఏంటో చెప్పడానికి నేను ఎప్పుడు సిద్ధంగా ఉన్నాను. ఇక్కడ ఈ బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు వారు ఇచ్చిన మరి మంచి పరిచయం ఇక్కడ ఏం ఏం కనపడుతుందంటే, వీళ్ళు ఎందుకు ఇలా వాడబడ్డారు? పేతురు యోహాను ధైర్యమును చూచినప్పుడు వారు విద్య లేని పామరులను గ్రహించి ఆశ్చర్యపడిరి. అపోస్తుల కార్యం నాలుగు పదమూడు ఇలా చెప్తూ ఉంది. కానీ వీళ్ళు ఇలాగ అవడానికి గల కారణం ఏమిటి? ఈ శక్తి వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే, లూకా సువార్త ఐదో అధ్యాయం పదకొండు వచనం, దోన్లను దరికి చేర్చి సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. అది సమస్తం అంటే మొట్టమొదట నీ కుటుంబాన్ని నువ్వు విడిచిపెట్టకుండా దేవుడు నిన్ను వాడుకోడు.
సమాజంలో గౌరవం మర్యాదల కోసం ప్రాకులాడే నీకు దేవుడిని ఎప్పటికీ వాడుకోడు. నేను దేవుడు వాడుకోవాలనుకుంటే నీ ఇంటి సమస్యలు, నీ కుటుంబ సమస్యలు, నువ్వు చదువుకున్నా అన్న విషయం, నాకు డబ్బు ఉందన్న విషయం, నాకు అన్నీ తెలుసు అన్న విషయం పక్కన పెడితే కానీ దేవుడు నిన్ను వాడుకోడు. నాకేమీ రాదు, నాకేం చేత కాదు అని చెప్పు, దేవుడు వాడుకుంటాడు. నేను బొంబాయి వెళ్ళాక అక్కడ చదువుకున్నాను, డిగ్రీ చదివాను. బాల్యంలో నేను బొంబాయి పారిపోయి పని చేసుకుంటూ చదివాను. నేను సమాజానికి ఏం చెప్తా అంటే నేను చదువుకోలేదంట. నా భార్య కూడా బాగా చదువుకుంది, ఆవిడ కూడా అంటుంది నేనేం చదువుకోలేదంట. నా భార్య నేను ఎక్కడికి వెళ్ళినా ఒకటే చెప్తాం, అమ్మ మేము విద్య లేని పామరులు అమ్మ అంటాం. కానీ నాతో పోటీ పడితే మాత్రం ఎవరైనా కష్టమే. ఎందుకంటారా, నేను అనేక భాషా శైలి నేర్చుకున్నాను. మరి తెలుగు, హిందీ, ఇంగ్లీష్లో మంచి పట్టు ఉంది నాకు. కానీ నేను ఏమంటాను, నాకు పట్టు లేదు అంటాను, నాకేం తెలియదు బ్రదర్ అంటాను, నేను ఒక అమాయకుడిని అంటాను. అది దేవుడికి నచ్చింది అంతే, దేవుడు వాడుకుంటున్నాడు. కాబట్టి ప్రియులారా, ఒకసారి మీరు ఆలోచించండి. ఒక తల్లి లేదు, చదువు అమ్మ నాయన లేడు, నాకు ఒక కలం ఇవ్వలేదు, నాకు ఒక ప్యాంట్ ఇవ్వలేదు, ఒక షర్ట్ ఇవ్వలేదు, నాకు ఉండడానికి ఒక ఇల్లు ఇవ్వలేదు. నా మ్యారేజ్ కూడా నేనే చేసుకున్నాను. నాకు ఇద్దరు కొడుకులు. నా పెళ్ళికి అమ్మ వచ్చి అచ్చింతలు వేసింది అంతే, తర్వాత చనిపోయింది. నేను చెప్పేది ఏమిటంటే నాకు ఏమి ఇవ్వలేదు మా కుటుంబంలోంచి. ఈ ప్రపంచంలో ఒక అనాథ ఉన్నాడు, అసలు ఏమీ లేనోడు ఉన్నాడంటే అది నేను ఒక్కనే అయ్యి ఉంటాను. ఎందుకంటే చాలా హిస్టరీలు చదివాను నేను, చాలా హిస్టరీలు, ప్రపంచంలో మహా మహా హిస్టరీలు చదివాను. మీరు ఎవరిని అడిగినా సరే నేను ఇట్టే చెప్పేయగలను. అంటే అంత అనామకుడువా నువ్వు అంటే అవును, నా అడ్రస్ ఫుట్పాత్ అంటాను. కానీ బైబిల్లో రెండుసార్లు రాయబడింది. అపోస్తలుల కార్యం రెండు నలభై ఐదు, అందరికీ వారి వారి అక్కర కొలది పంచి పెట్టిరి. అది ఎక్కడ దేవుడు వాడుకోవడానికి. అపోస్తలుల కార్యం నాలుగు పదమూడు, పేతురు యోహాను ధైర్యం చూసినప్పుడు వారు విద్య లేని పాములను గ్రహించి ఆశ్చర్యపడిరి. అంటే వాళ్ళకి ఆ విద్య ఎలాగొచ్చింది, ఆ జ్ఞానం ఎలాగొచ్చింది, ఆ పరిశుద్ధాత్మ నడిపింపు వాడికి ఎలాగొచ్చింది అని అంటే, అదే అపోస్తలుల కార్యం నాలుగో అధ్యాయం ముప్పై ఐదో వచనంలోకి వెళ్తే, వారు ప్రతి వానికి వాని వారి అక్కర కొలది పంచిపెట్టిరి. అంటే నాలుగో అధ్యాయం ముప్పై ఐదు వచనంలో వారి వారు అక్కర కొలది పంచిపెట్టారు. ఇదే మాట అపోస్తలుల కార్యం రెండు నలభై ఐదులో కూడా వ్రాస్తుంది. అంటే రెండు మాటలు జోడిస్తే వారికి వచ్చిన ప్రతి ఆదాయాన్ని అది పది లక్షలు ఇరవై లక్షల వాళ్ళు దాచుకోకుండా పంచిపెట్టినందువల్ల మెరకల్ అద్భుతం, పరిశుద్ధాత్ముడు వారి నర నరాల్లో ఎముకలో ఇముడిపోయాడు. వాళ్ళు టచ్ చేస్తే చాలు మెరకల్. ఇప్పుడైనా సరే ఛాలెంజ్, ఏ ప్రాంతమైనా సరే ఛాలెంజ్. నేను ఇండియాలో ఫార్టీ ఇయర్స్ చాలా ప్రాంతాలకు వెళ్ళాను. ఏ ప్రాంతంలో అయితే నేను సువార్త విత్తానో ఆ ప్రాంతంలో సంఘాలు కట్టబడ్డాయి. నిజం. నేను కాకినాడ నుంచి యానం మీదుగా అమలాపురం ప్రయాణం చేస్తుంటుంటాను. చాలామందికి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న వాళ్ళకి తెలుసు.
హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే తెలియదు, కాకినాడ తెలుసు. కానీ ఈ అమలాపురంకి కాకినాడకు మధ్యన కోరంగి అనే ప్రదేశం ఉంది. నేను పంతొమ్మిది వందల ఎనభైలో అక్కడ చిన్న పిల్లవాడు పత్రికలు పంచిపెట్టాను. నేను ఏ సెంటర్లో అయితే పత్రిక పంచిపెట్టానో, ఏ ఏ ప్రాంతంలో పత్రిక ఇచ్చి మోకరించి ప్రార్థన చేశానో, నేను మోకరించిన ప్రదేశము పెద్ద మందిరాలు కట్ కట్టారు అక్కడ. అందులో ఒకటి హోసన్న ప్రార్థన మందిరం కూడా ఒకటి కట్టారు. అంటే అప్పటికి యేసన్ గారు కొత్తగా దేవుళ్ళకి వచ్చారు, నేను కొత్తగా వచ్చాను. I'm science, నేను నా టెస్ట్ మీద యేసును అంగీకరించింది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, ఆయన ఒక సంవత్సరం ముందు అంతే. కానీ యేసన్ గారి కంటే ముందు మందిరాలు నేనే కట్టాను. యేసన్ గారు కట్టారని మీరు అందరూ చెప్పుకుంటారు, మంచిదే కాదు నన్ను. కానీ యేసన్ కంటే ముందు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో నేను విత్తనం వేసింది కోరింగ్లో మందిరం కట్టారు. దాని పేరు the church of living Christ. అక్కడ మందిరం ఉంది. ఆ పక్కన యేసన్ గారి మందిరం కట్టి అక్కడ నేను మోకరించి ప్రార్థన చేశాను, అక్కడ కూడా మందిరం వచ్చింది. ఆ పక్కన ప్రార్థన చేశాను, అక్కడ కూడా మందిరం వచ్చింది. అది పెంతెకొస్తు సంఘం అని అక్కడ పెట్టారు. నాకు చాలా ఆశ్చర్యం కలుగుతుంటుంది, నేను వెళ్తుంటాను, చూస్తుంటాను. నేను కాకినాడలో ఒక చోట అడుగు పెట్టాను, అక్కడ మందిరం కట్టారు. హైదరాబాద్లో ఒక ప్రాంతంలో అడుగుపెట్టి సువార్త చేసిన అక్కడ మందిరం కట్టారు. గుజరాత్లో సువార్త లేని సూరత్ గుల్వాళ్ళని సువార్త ప్రకటించిన అక్కడ మందిరం కట్టారు. కొన్ని చిన్న చిన్న మందిరాలకు వెళ్ళిన వాక్యం చెప్పిన అవి పెద్ద మందిరాలుగా ఇప్పుడు నిర్మించబడ్డాయి. అంటే దేవుని ఆశీర్వాదము ఒక అనాదిగా ఉన్న నన్ను దేవుడు ఎంతగా దీవించాడు. నాకు చాలా ఆశ్చర్యం కలుగుతుంటుంది. ప్రియులారా, ఇక్కడ వీళ్ళు ఎందుకు ఇలా దేవుడు వాడుకున్నాడు అని అంటే, యేసుప్రభు వారు మత్తయి సువార్త ఒక అద్భుతమైన మాట చెప్పారు. వేశ్యలను, కుంటివారు, గుడ్డివారు, నిరుపేదలు, రోగులు, దీనులు, బలహీనులు అందరికంటే దేవుని రాజ్యంలో ముందుగా, అంటే వేశ్యలు, వేశ్య సాంగులు, దీనిలో దీనిలైన వారు అందరికంటే ముందు పరలోక రాజ్యం వెళ్ళిపోతున్నారంటండి. ఇది ఎంత విచిత్రం. కాబట్టి వీళ్ళందరూ పరలోక రాజ్యం వెళ్ళిపోతున్నారు అని అంటే కారణం ఏమిటి? మమ్మల్ని ఎవరు లెక్క చేయరు, మాకు ఈ భూమి మీద విలువ లేదు. ఎవరు అనుకుంటారు? వేశ్యలు, వేశ్య సాంగులకు విలువ లేదు, విద్యహీనులకు విలువ లేదు, నిరుపేదలకు విలువ లేదు. కాబట్టి వీళ్ళు తగ్గించుకొని దేవుని రాజ్యాన్ని మొదటగా స్వాతంత్రించుకుంటున్నారంటండి. ఎంత విచిత్రం. చదువు లేదని అనుకోకమ్మా తల్లి, నిన్నే దేవుడు వాడుకుంటాడు. డబ్బు లేదని అనుకో అనుకోకు, చదువు లేదని అనుకోకు, నాకు చదువు ఉంది కానీ ఉద్యోగం లేదని అనుకోకు. దేవుడు నిన్ను వాడుకునే విధానం వేరుగా ఉంటుంది. నాకు ఫోన్ చేయి, నేను నీకు వివరంగా చెప్తాను. దయచేసి గమనించాలి. ఈ వాక్యం వింటున్న మీలో ఇంకొక విషయం మీరు గుర్తించాలి. రెండో రాజుల గ్రంథం నాలుగు అధ్యాయం నలభై రెండు వచనం, బయలుసాలిసా నుండి ఇరవై రొట్టెలు దైవజనుడైన ఎలీషాకు తెచ్చారు.
రొట్టెలు ఇరవై తెచ్చారు కానుకగా, అక్కడ వంద మంది ఉన్నారు. అప్పుడు ఎలీషా అన్నాడు, ఈ రొట్టెలు పంచిపెట్టండి అన్నాడు. అప్పుడు ఆ శిష్యుడు అన్నాడు, అయ్యగారు ఎలీషా గారు ఇక్కడ వంద మంది ఉన్నారండి, రొట్టెలు లెక్కెట్టాను ఇరవై ఉన్నాయండి అన్నాడు. ఎందుకు లెక్కెట్టారా అని మనసులో అనుకొని, నువ్వు పంచిపెట్టు, తినగా మిగులుతాయి, సైన్యములకు అధిపతికు ప్రభు సెలవిస్తున్నాడు అన్నప్పుడు అతడు పంచిపెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాడు. చేతిలో ఉన్న రొట్టెలన్నీ ఇరవై, ఉన్నవాళ్ళు ఎంతమంది? వంద మంది. రొట్టెలు పంచిపెట్టుకుంటూ వెళ్ళాడు, కానీ అతని చేతిలో రొట్టెలు తరగలేదు. ఇంకొకడు అంటున్నాడు, నాకు నాలుగు రొట్టెలు కావాలి ఎలాగ ఇవ్వండి అన్నాడు. నాలుగు రొట్టెలు ఇచ్చాడు, ఇందులో రొట్టెలు తరగలేదు. అంటే ఒక్కడు ఎలా కట్టుకున్నాడు, పెద్దవి ఉంటాయి రొట్టెలు, ఇలా ఇచ్చుకుంటూ వెళ్ళిపోతున్నాడు, ప్లేట్లలాగా ఉంటాయి ఆ రొట్టెలు. నేను చూశాను అవి, నేను చాలా రాష్ట్రాల్లో చూశాను, రొట్టెలు వేరుగా ఉంటాయి. అక్కడ రొట్టెలు ముక్కలు చేయలేదు, రొట్టెలుగా ఇచ్చాడు. ఒకడు ఐదు అడుగడు ఇచ్చాడు, ఇంకొకడు పది అడుగడు ఇచ్చాడు. రొట్టెలు మాత్రం అలాగే ఉన్నాయి. ఎలీషాకి తెచ్చిన కానుక ఎలీషా తినాలే, కానీ పంచిపెట్టాడు. మరి ఎలీషా మాట దేవుడు ఎందుకు అమలు చేశాడు? అతడు గొప్ప భూస్వామి, అతనికి కొన్ని వందల, అంటే కొంతమంది దైవజనులు అంటున్నారు అతనికి రెండు వందల ఎకరాలు భూస్వామి, ఒక్కడే కొడుకు. ఆ ఆస్తిని వదిలేసి దేవుడు కొడుకు సమర్పించుకున్నాడు. తనకొచ్చిన కానుకలు కూడా పంచిపెట్టాడు. అంటే తన ఆస్తిని వదిలేడు, కానుకలను కూడా వదిలేడు, పంచిపెట్టాడు, అక్కర కొలతాయి మిగిలాయి. అందుకని దేవుడు అతని మాట అమలు చేశాడు. గమనించాలి, ఇక్కడ ఎలీషా పాత నిబంధనలో అద్భుతాలు చేశాడు, ఎందుకంటే సమస్తాన్ని వదిలిపెట్టాడు కాబట్టి. మరి ఇంకొక స్త్రీ కూడా ఉంటుంది మనకు బైబిల్లోని, చాలా అద్భుతంగా ఉంటుంది. ఆమె పేరు రెండో రాజుల గ్రంథంలో ఐదో అధ్యాయం పద్నాలుగు వచనంలో నయమాన్ని కుష్ఠరోగం విడుదల పొందడం కోసం ఇశ్రాయేల్లో ఉన్న చిన్నది సువార్త ప్రకటిస్తుంది. నయమాను ఆ చిన్నది చెప్పిన మాట విని ఎలీషా చెప్పినట్లు యోర్దాను నదిలో ఏడుసార్లు మునిగినప్పుడు పసిపిల్ల లాంటి దేహం వస్తుంది. అంటే ఇస్రాయేల్ చిన్నదానికి తల్లిదండ్రులు లేరు, ఎవరూ లేరు, బహుశా చంపిస్తుంటారు యుద్ధంలో. ఈ చిన్న బాలిక చెప్పిన మాట విన్నాడు నయమాను. ఇప్పుడు స్వస్థ వచ్చాక ఈ నయమాను ఈమెను అంటే ఇస్రాయేల్ చిన్న చిన్నదాన్ని కూతురుగా స్వీకరించాడు. బహుశా అతనికి సంతానం లేక ఉండొచ్చు. కూతురుగా స్వీకరించాడు, ఆమెకు పెళ్లి చేశాడు, ఆమెను ఎత్తుకొని ముద్దాడాడు. ఎందుకనంటే నా కూతురు ఈ రోజు నుంచి అతనికి మారు మనసు వచ్చింది. ఇశ్రాయేల్లో దేవుడు ఒకే ఒక దేవుడు, ఆయనే ప్రభు అయిన క్రీస్తు. ఇక ఈ లోకంలో దేవుడు అనేవాడు ఉంటే ఇశ్రాయేల్లో ఉన్న దేవుడే, యూదులు దేవుడే, ఆయనే పరిశుద్ధుడు, ఆయనే ప్రభులకు ప్రభు, ఆయనే రాజులకు రాజు, ఆయనే నాకు స్వస్థ ఇచ్చాడు, నా ఆత్మకు శాంతి ఇచ్చాడు, రేపు నేను చనిపోయాక మోక్షం ఇచ్చేవాడు ఆయనేనని నయమాను సైన్యాధిపతి యేసును నమ్మాడు. మరొక స్త్రీ చాలా అద్భుతంగా దేవుడు పనిచేసింది. యోహాను సువార్త నాలుగు ఇరవై ఎనిమిదిలో రాస్తుంది. ఆమె పేరు సమరస్త్రీ. యేసుక్రీస్తు సువార్త ప్రకటించినప్పుడు ఆమె విన్నది. ఆమె ఏం చేసిందంటే ఆమె కుండను విడిచి ఊర్లోకి వెళ్ళి ఇదిగో ఈయన క్రీస్తు కాడ అన్నప్పుడు ఊరు ఊరంతా యేసును అంగీకరించింది. అది అద్భుతం. ఆమె ఏమి ఇచ్చింది? ఆమె కలిగింది ఇచ్చింది. ఆమె మాట ఊరు వాళ్ళు ఎప్పుడు విన్నారంటే కుండను విడిచిపెట్టింది. కుండ అంటే తన సొంత ఉద్దేశాలను పక్కన పెట్టాలి. నీ సొంత అహం అతిశయం అనేది నువ్వు పక్కన పెట్టాలి. నువ్వు నీ చదువు మీద, నీ స్టేటస్ మీద, నీకున్న పలుకుబడి మీద, నీకున్న జ్ఞానం మీద, నీకున్న గృహం మీద, నీకున్న ఉద్యోగం మీద, నీకున్న చదువు మీద, నీకున్న బలగం మీద ఆధారపడినంతకాలం దేవుడు నీకు జవాబు ఇవ్వడు. నువ్వు విడిచిపెట్టాలి. దాన్ని ఇక్కడ ఏమంటుందంటే కుండ. ఆ స్త్రీ ఆ కుండను వీడి ఏం చేసింది? ఆ కుండను విడిచిపెట్టింది. ఏం చేసింది? ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊర్లోనికి వెళ్ళి ఈయన క్రీస్తు కాడా, క్రీస్తు కాడా అనగానే అందరూ క్రీస్తుని అంగీకరించారండి. పేతురు గారికి మూడు వేల మంది రక్షణ పొందారని మనం చెప్పుకుంటాం. తర్వాత రెండు వేల మంది పొందారు, తర్వాత లక్షల మంది అయ్యారు. కానీ సమరయ ప్రదేశంలో లక్షల మంది ఉన్నారు, ఇంచుమించు మూడు లక్షలు నాలుగు లక్షల మంది ఉన్నారు. అందరూ ఒకేసారి మారు మనసు పొందారు. చెప్పాలంటే పేతురు కంటే ఘనురాలు ఎవరంటే సమరయ స్త్రీ. ఒక్కడు మిగలకుండా అందరూ వచ్చారు. చిన్న సాక్ష్యం, సమరయ స్త్రీ సాక్ష్యానికి ఊరు ఊరు మొత్తం రక్షణ పొందింది. అలాంటి ఊరు ఉందా మీ ఊరు ఎక్కడన్నా? మా ఊరు అలాంటిది. నేనున్న ఊర్లో అందరూ క్రైస్తవులే. నేనున్న ఊర్లో అందరూ మారుమనసు పొందారు. తొంభై తొమ్మిది శాతం రక్షణ పొందారు. ఒక్కళ్ళిద్దరు ఉంటారు అంతే, ఇంకా రక్షణ పొందలేదు అన్న వాళ్ళే. టోటల్ క్రిస్టియన్స్ మా ఊరే. ఎందుకు ఇంత గర్వంగా చెప్తున్నాను? దేవుడు నేను ఉన్న ప్రదేశంలో నా దేవుడు చేసే అద్భుతాలు అలాంటివి. నీ ప్రదేశంలో దేవుడు అద్భుతాలు చేయగలడు. కాబట్టి ఒక చదువు లేని బిడ్డల గురించి బైబిల్లో ఈరోజు మనం ఏం చదువుతున్నాం? రాకడలో విద్య లేని పామర్లు. నీకు విద్య లేదా? దేవుడు వాడుకుంటాడు, మర్చిపోకు. నీకు డబ్బు లేదా? మరేం భయపడకు. చదువు లేదా? జ్ఞానం లేదా? నువ్వు రోగిగా ఉన్నావా? అందరి చేత వెలివేయబడ్డావా? చావుకు సిద్ధంగా ఉన్నావా? చచ్చిపోదామని అనుకుంటున్నావు నువ్వు? నీ మనసు మార్చుకో. నువ్వు అనేక వేలాది మందికి దీవెనకరంగా ఉండబోతున్నావు. ఈరోజే నీకోసం నేను ప్రార్థన చేస్తాను. ఈ వాక్యం వింటున్నా నీ జీవితంలో విద్య లేని ఇద్దరు పామర్లే దేవుడు పుట్టుకతో కాళ్ళు లేనివాడికి కాళ్ళు ఇచ్చాడు. చచ్చినోడిని బ్రతికింప చేయడానికి వీళ్ళిద్దరిని వాడుకున్నాడు. పత్మాసు దీవికి ఇదే యోహాను తీసుకెళ్ళి భవిష్యత్తు గ్రంథాన్ని వ్రాయించాడు. మరి ఈ పేతురు ద్వారాగా నీడ పడితే చచ్చిపోయిన వాళ్ళు రోగులు బాగుపడ్డారు, చచ్చిన వాళ్ళు బ్రతికారు. ఒక పేతురు ద్వారా అద్భుతాలు, యోహాను ద్వారా భవిష్యత్తు గ్రంథం. వీళ్ళు పెద్ద విద్య ఉన్నవాళ్ళు కాదు, పలుకుబడి ఉన్నవాళ్ళు కాదు, సమాజంలో పరువు ప్రతిష్టలు లేని వీళ్ళిద్దరినీ దేవుడు ఘనమైన పరిచర్య చేయించాడు. ప్రపంచం వీళ్ళ గురించి ఈరోజు ప్రతి సంఘం చెప్పుకుంటుంది. అలాగే దేవుడు ఈరోజు నీ కోసం కూడా చెప్పుకునేలాగా దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ప్రార్థన. పరిశుద్ధ ఈ వాక్యం నా బిడ్డలు దీవించాడు. చాలామంది డబ్బు లేక దీన స్థితిలో ఉన్నారు. వీళ్ళ స్థితిని మార్చి విద్య లేని పామును పేతురుని యోహాను వాడుకున్నట్టు ఇదిగో ఈ సహోదరుని వాడుకో. ఈ సహోదరు అనుకుంటుంది నా వల్ల ఏమీ జరగదు, ఇది బ్రతుకుడు కంటే చచ్చిపోవడం మేలు అనుకుంటుంది. ఈమెను క్షమించిన ఆయన, ఈమెను వాడుకొని పరిశుద్ధాత్మతో టచ్ చేయండి. ఈ బ్రదర్ని నీ ఆత్మతో నింపి వాడుకొని ఆయన నీకు మహిమకరంగా వాడుకోండి. రాకోళ్ళు అనేకులను నీ పాదాల చెంతకు నడిపించడానికి బలపరిచి నీ బిడ్డ సాక్ష్యాన్ని ఆశీర్వాదకరంగా మార్చి నీ పరిశుద్ధాత్మతో అభిషేకించండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు. యేసయ్యా నాకంటూ ఎవరు లేరయ్యా, యేసయ్యా నాకంటూ ఎవరు లేరయ్యా, నిన్ను నమ్మితి వెదకుచుంటిని, నిన్ను వెదకుచు పరుగెత్తుచుంటిని, చూడు యేసయ్యా నన్ను చూడు యేసయ్యా, చేయి పట్టి నన్ను నీవు నడుపు యేసయ్యా, చూడు యేసయ్యా నన్ను చూడు యేసయ్యా, చేయి పట్టి నన్ను నీవు నడుపు యేసయ్యా, యేసయ్యా నాకంటూ ఎవరు లేరయ్యా, యేసయ్యా నాకంటూ ఎవరు లేరయ్యా. కలతలెన్నో పెరుగుతుంటే కన్నీరైతిని, బయట చెప్పుకోలేక మనసు నేర్పితి. కలతలెన్నో పెరుగుతుంటే కన్నీరైతిని, బయట చెప్పుకోలేక మనసు నేర్పితి. లేరు ఎవరు వినుటకు, రారు ఎవరు కనుటకు, లేరు ఎవరు వినుటకు, రారు ఎవరు కనుటకు, నీవు యేసయ్యా నన్ను చూడు యేసయ్యా, చేయి పట్టి నన్ను నీవు నడుపు యేసయ్యా, చూడు యేసయ్యా నన్ను చూడు యేసయ్యా, చేయి పట్టి నన్ను నీవు నడుపు యేసయ్యా. యేసయ్యా నాకంటూ ఎవరు లేరయ్యా, యేసయ్యా నాకంటూ ఎవరు లేరయ్యా.
నా చేరువై నా స్నేహమై నన్ను ప్రేమించే నా యేసయ్యా. నా చేరువై నా స్నేహమై నన్ను ప్రేమించే నా యేసయ్యా. నీ ప్రేమలోనే నేనుండి.